వేషధారణ అనేటువంటిది డ్రామా కంపెనీ పదం. డ్రామా కంపెనీ పదం. పాత రోజుల్లో అంటే మేకప్ లేని రోజులలో వేషధారణ అనేటువంటి పదము వాడుకలోకి వచ్చింది. నాటకాలు వేసేటువంటి వారు మాస్కులు పెట్టుకునేవారు. మాస్క్ అన్నమాట. మన చిన్నపిల్లలు కూడా స్పైడర్ మ్యాన్ అని, డిజ్నీ, మిక్కీ డొనాల్డ్ పెట్టుకుంటారు కదండి. ఆ విధంగా మాస్కులు పెట్టుకునేటువంటి వారు. ఒక వ్యక్తి నాటకం వేసేటువంటి వ్యక్తి, నటించేటువంటి వ్యక్తి ఒక 5 నిమిషాలు ఒక మాస్క్ పెట్టుకొని ఆ పాత్ర అయిపోయిన తర్వాత అవతలకు వెళ్ళి మరి ఇంకొక మాస్క్ పెట్టుకొని వచ్చి మరి ఒక వ్యక్తిగా చెప్తూ ఉంటాడు. ఆ పాత్ర అయిన తర్వాత మూడో వ్యక్తిగా ఇంకో మాస్క్ పెట్టుకుని వచ్చి ఆ వ్యక్తిగా నటిస్తూ ఉంటాడు. వాస్తవానికి ఈ మూడు నిజము కాదు, ఆ వ్యక్తి నిజం. వేషధారణ అంటే ఉన్నటువంటి నిజ స్థితిని కాదని లేని స్థితిని ఉన్నట్లుగా నమ్మించటానికి ప్రయత్నించటం. నా మాట మీరు జాగ్రత్తగా గమనించారా? మన నిజ స్థితిని దాచిపెట్టి, మన నిజ స్థితిని నిర్లక్ష్యపెట్టి, మన నిజ స్థితిని ఎవరికీ తెలియకుండా జాగ్రత్తగా ఉండి లేని స్థితిని ఉన్నట్టుగా కనపరచడానికి చేసే ప్రయత్నమే వేషధారణ జీవితం. మనలో అనేకులం ఈ విషయంలో ఉంటూ ఉన్నాం. పేతురు అంటూ ఉన్నాడు, సున్నం కొట్టిన సమాధి. మతాధికారులతో ఏమంటున్నాడు? సున్నం కొట్టిన సమాధులు మీరు బయటికి మాత్రం తెల్లగా ఉన్నారు, బయటికి మాత్రం చక్కగా కనిపిస్తున్నారు, లోపల కుళ్ళు పెట్టుకున్నారు, లోపల అసూయ పెట్టుకున్నారు, పాపం పెట్టుకున్నారు, ద్వేషం పెట్టుకున్నారు, పగ పెట్టుకున్నారు, దేవునికి వ్యతిరేకమైన జీవితం పెట్టుకున్నారు, బయటికి మాత్రం బాగానే ఉన్నారు. సహోదరుడా సహోదరి, ఈ ప్రశ్న నేను దయచేసి మన గురించి అడుగుతూ ఉన్నాను. నీవు కూడా వేషధారణ జీవితానికి అలవాటు పడ్డావా? వేషధారణ జీవితానికి అలవాటు పడ్డావా? నీ జీవితంలో ఇతరుల దగ్గర భక్తిపరుడుగా, భక్తిపరురాలిగా, క్రైస్తవుడుగా, క్రైస్తవురాలిగా చలామణి అవుతున్నావు. కానీ నిజముగా నీ హృదయము దేవునితో పెనవేసుకుని పోయిందా? నిజముగా నీవు పరిశుద్ధంగా జీవిస్తూ ఉన్నావా? నిజంగా నీవు దేవునికి విధేయత చూపుతూ ఉన్నావా? కేవలం బయట వారి కొరకు మాత్రం ఒక అభిప్రాయాన్ని కలిగించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటూ ఉన్నావా? వేషధారణ జీవితం.